మణికంఠ గారి పాట లక్ష తొంభై వేలు. దేవి ఈవెంట్స్ గారి పాట రెండు లక్షలు. మణికంఠ గారి పాట రెండు లక్షల ఐదు వేలు, లక్షల పదకొండు వేలు. యశ్వేల్ గారి పాట రెండు లక్షల పదకొండు వేలు.
सो पृथ्वी भाई जान जिगरी, राहुल भाई कैसे हैं आप?
ఆ యొక్క సిద్ధి వినాయక ఫ్రెండ్స్ అసోసియేషన్ వారిని తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం. అలాగే మణికంఠ గారి పాట రెండు లక్షల యాభై వేలు ఒకటోసారి. మణికంఠ గారి పాట రెండు లక్షల యాభై వేలు ఒకటోసారి. మణికంఠ గారి పాట కొంచెం అందరు ఎక్కకుండా కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ లడ్డు వేలం పాట అయిపోయినామని. రెండు లక్షల యాభై వేలు మణికంఠ గారి పాట రెండోసారి. ఫిఫ్టీ ఫైవ్ యష్ గోయల్ గారి పాట రెండు లక్షల యాభై ఐదు వేలు.
So star.
మణికంఠ గారు, యష్ గోయల్ గారి పాట రెండు.